పాడి పశువుల పెంపకం గురించి వివరాలు తెలియక ఇబ్బంది పడుతున్నారా? మీకు పాడి పశువులకు సంబంధించి సాంకేతికపరమైన, శాస్త్రీయపరమైన ఏ టు జెడ్ అంశాలని వివరించే పుస్తకం ఇది. ఈ పుస్తకం ఇప్పటికే సుమారు లక్ష కాపీలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని పాడి రైతుల దగ్గర ఉన్నాయి. మీకు కూడా ఎమర్జెన్సీ సమయంలో మేపు, వ్యాధులు, పశుగ్రాసాలు, దూడల పెంపకం ఇట్లాంటి అన్ని విషయాల్లో ఈ పుస్తకం మీకు వెన్నంటి ఉంటుంది. పాల ప్రొడక్షన్ నుంచి ప్రాసెసింగ్ వరకు ఉపయోగపడే అంశాలన్నీ దీంట్లో ఉన్నాయి. అంతేకాకుండా ప్రాజెక్ట్ రిపోర్ట్లు, పశుగ్రాస విత్తనాలు, పరికరాలు సరఫరా చేసే వాళ్ళ ఫోన్ నెంబర్లు, వివిధ రకాల మందులు, వాడి మోతాదులు, ఏ విధంగా వాడాలి అనే విషయాలన్నీ ఈ పుస్తకంలో ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే పాడి పశువుల పెంపకంతో సంబంధం ఉన్న వాళ్ళందరికీ ఇదొక భగవద్గీత లాంటి. మూడు వందల ఇరవై పేజీలు ఉన్న ఈ పుస్తకం ఖరీదు కేవలం నాలుగు వందల ఇరవై మూడు రూపాయలే. మీకు ఈ పుస్తకం కావాలంటే డిస్ప్లేలో చూపెడుతున్నటువంటి నెంబర్కు ఫోన్ చేయండి, మీ ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తాను.